తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పద్నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు CMRF చెక్కులను నియోజకవర్గ పరిధిలోని ఎనిమిది మందికి అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి సహాయ నిధిని నిర్వీర్యం చేశారు. ఎవరికి అందించిన దాఖలాలు లేవన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నియోజకవర్గంలో నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు తొమ్మిది కోట్లకు పైగా ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF చెక్కులను అందించారని తెలిపారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ముప్పై రెండు మందికి నలభై రెండు లక్షల యాభై రెండు వేల రూపాయలు అందించామన్నారు. అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పనితీరుకు, వైసీపీ ప్రభుత్వం పనితీరుకు ఉన్న తేడా అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, CMRF లబ్ధిదారులు పాల్గొన్నారు.
నాయుడుపాలెం ఎమ్మెల్యే గారి రెఫరెన్స్ అరవై ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు.
ఓకే, అటు చూడు. సత్యనారాయణ ఇబ్బంది పెట్టమని.
బొమ్మిడి చెంచయ్య గారు తిరువెంగళాయపల్లి యాభై వేల నాలుగు వందల నలభై ఏడు రూపాయలు. బొమ్మిడి శ్రీనివాసులు గారు రెఫరెన్స్.
దాదా ఇటు తిరుగు, ఇటు తిరుగు, అట్ట కాదు. ఓకే.
దొబ్బరాయి నరసయ్య గారు చిల్లకూరు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు. కొండా రామచంద్రారెడ్డి గారు రెఫరెన్స్.
యాంగిల్ వర్క్ చేయాలి తెలియనప్పుడు నేను చెప్పు మా అమ్మ అమ్మ ఇట్టారమ్మా, ఇట్టారు అట్టనా ఇట్టారమ్మా. ఇటు అటు చూడండి.
అంగజాల వంశీ గారు కొత్తవారపాలెం ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు. అన్న మునిశేఖర్ గారు రెఫరెన్స్.
నేను ఇంకే ఫోన్లో మాట్లాడు. ఓకే.
ఇక్కడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ వారి క్యాలెండర్ని ఇక్కడ నేను విడుదల చేయడం అయింది. అట్లాగే ఇక్కడే టెన్ టీవీ సంబంధించిన క్యాలెండర్ను కూడా విడుదల చేయడం జరిగింది. అట్లాగే అఖిల గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం సంబంధించినటువంటి మా యారం మా యారం మంజులమ్మ గారు ఎక్స్ చైర్మన్ గారు ఇక్కడికి వచ్చి ఆ క్యాలెండర్ ఓపెన్ చేయమంటే మా పార్టీ నాయకులందరూ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అట్లాగే ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు, సారీ పద్నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు సీఎం సహాయ నిధి కింద అందరూ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా చింతవరంలో గోపాల్ అనేటువంటి వ్యక్తిని ఆ రోజు మీకు తెలుసు, అది మరీ బాగా గాయపరిచి చావు బతుకుల దాకా పోయించాడు. ఆయనకు కూడా ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అట్లాగే నా కాన్స్టిట్యున్సీలో ఎవరన్నా సరే పేదవాళ్ళు పార్టీలకు అతీతంగా ఎవరు సీఎం సహాయ నిధిని అడిగినా ఇచ్చేదానికి మేము అంటే మేమంటే నేను కాదు, చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నాడని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. అట్లాగే అఫీషియల్ కార్యక్రమాలకి ఒక ఐదు రోజులు, ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన విషయం కూడా మీకు తెలుసు, అవి సంతాప దినాలుగా ఒక ఐదు రోజులు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఈ ఐదు రోజులు ఎక్కడ కూడా అఫీషియల్ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఆయన పైనటువంటి గౌరవం, ఒక మంచి మనిషిని మనం ఈరోజు కోల్పోయాం కాబట్టి ఆయన ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇప్పుడే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళను కూడా పిలిచాం. యాక్చువల్గా ఈ కాన్స్టిట్యున్సీలో రైతులు ఎంత పంట వేస్తున్నారు, అలాగే ఎన్ని ఎకరాల పంట వేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి ఎరువులు ఏ విధంగా సరఫరా అవుతున్నాయి, ఎరువులు సరిపోయా సరిపోలేదా, ఏదన్నా ఇబ్బందిగా ఉందా, అది కూడా చెప్తే వాళ్ళు జేడీ గారితో కూడా మాట్లాడి ఈరోజు రైతుల సమస్యలు పరిష్కరించేందుకు వాళ్ళతో రివ్యూ మీటింగ్ కూడా పెట్టానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు కూడా గ్రౌండ్ లెవెల్లో రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలని ఖచ్చితంగా మా దృష్టికి తీసుకొస్తే మేము ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి, అలాగే అవసరమైతే సీఎం గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, నా నియోజకవర్గంలో ఇప్పటికీ నేను గెలిచినటువంటి ఆరు నెలల్లో మూడు సార్లు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి పంచడం జరిగింది. అలాగే ఇంకా కూడా ప్రతి నెలకు ఒకసారి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి అందరికి కూడా పేదవాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిమ్మట పంచుతున్నాను. కాబట్టి మా నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే పేదవాళ్ళు మీ యొక్క వార్డుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా మీరు దృష్టి తీసుకురామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. పోయినసారి నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చాలామందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చా. ఇచ్చినప్పుడు ఆడేమైందంటే ఏ లీడర్ చెప్తే నేను ఇచ్చాను కదా నీకు సీఎం రిలీఫ్ ఫండ్, నేను ఇచ్చా అంటే వాళ్ళు ఇచ్చాయని చెప్పుకున్నారు. అది తప్పు. మనకి ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ రావు. అట్లాగే మీరు ఆ బాధితులు కూడా మీరు చెప్పాల్సిన బాధ్యత, ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని చెప్పాల్సిన అవసరం. అట్లా లేకుండా మేము ఇచ్చాం మేము ఇచ్చామంటే కుదిరే పని కాదు, అది మంచి పద్ధతి కూడా కాదు. ఎందువల్లంటే ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు, అంటే ఆయన పేరు చెప్పకుండా మన సొంత పేరు చెప్పుకుంటే ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అట్లాగే ఇక ముప్పై ఒకటో తేదీ కల్లా సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా పూర్తి చేయమని చెప్పి పార్టీ ఆదేశించారు. ఇప్పటికే యాభై ఐదు వేల సభ్యత్వం కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల సహాయ సహకారాలతో కూడా మేము చేయడం జరిగింది. అలాగే ఇక ఒక ఐదు వేల సభ్యత్వాలు ఒక నాలుగు రోజుల్లో మా నాయకులందరి సహకారంతో చేసేస్తే మనకి ఇచ్చిన టార్గెట్ మొత్తం కూడా పూర్తి అయిపోయే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. చాలా సంతోషం. కష్టపడిన నాయకులు చాలా బ్రహ్మాండంగా కష్టపడి ఇచ్చారు, వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే సొసైటీ సంబంధించినటువంటి అధ్యక్షులు, అలాగే ఇంకిద్దరు మెంబర్స్ను కూడా రేపు మధ్యాహ్నం లోపల మా నాయకులతో మాట్లాడి పార్టీ ఆఫీస్ పంపిస్తున్నాం. సంక్రాంతి లోపల అందరూ కూడా పదవులు వచ్చేటువంటి కార్యక్రమం తెలియజేస్తున్నాం. మళ్ళీ చెప్తున్నా, రేపు ఆ పదవులు కూడా ఎవరైతే కష్టపడ్డారో, ఈ నాలుగైదు సంవత్సరాలు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం శ్రమించి కష్టపడ్డారో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా కష్టపడి ముఖ్యమంత్రి చేశారో అలాంటి పార్టీ కార్యకర్తలు తప్ప కొత్తగా వచ్చిన వాళ్ళకో లేకపోతే ఎవరు రికమెండ్ చేసిన వాళ్ళకో ఇచ్చే సమస్య లేదు. ఎవరు చెప్పినా వినే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నా కార్యకర్తలు పనిచేశారు, ఐదు సంవత్సరాలు అన్నీ మానుకొని పనిచేశారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే రేపు దేవాలయాల కమిటీలో కూడా ఖచ్చితంగా కష్టపడే వాళ్ళకే ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే దీంట్లో రిజర్వేషన్ అంటే భారతీయ జనతా పార్టీకి అలాగే జనసేన నాయకులు కూడా ఖచ్చితంగా దీంట్లో మా పార్టీ చెప్పినట్టు రిజర్వేషన్ కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది. కాబట్టి నాయకులను అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ సొసైటీలో ఒక త్రీ మ్యాన్ కమిటీ అంటే తక్కువ, అంటే సాగునీటి సంఘ ఎలక్షన్లు అయితే చాలా వరకు ఇబ్బంది లేకుండా చేసిన ఎవరిని కూడా, కానీ దీంట్లో కూడా మనం బీజేపీ వారిని అలాగే జనసేన వారిని కూడా సంతృప్తి పడాల్సినటువంటి అవసరం మా నాయకులందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా వాళ్ళకు కూడా దీంట్లో అవకాశాలు ఇవ్వాలని చెప్పి మీరందరినీ కోరుకుంటున్నా. దీంట్లో ఖచ్చితంగా కొన్ని కొన్ని దగ్గర మనం తగ్గాల్సి వస్తుంది, కాబట్టి మనం తగ్గాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మా నాయకులందరూ కూడా తెలియజేస్తూ రేపు మధ్యాహ్నం లోపల ఈ యొక్క పేర్లన్నీ కూడా మేము పంపించేస్తాం. అలాగే ఆ పేర్ల పైన పార్టీ ఎంక్వైరీ పెట్టి వాళ్ళు నిజంగా పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు, ఎప్పటి నుంచి ఉన్నారు అనేది కూడా అక్కడ విచారించి వాళ్ళు ఫైనలైజ్ చేస్తారు. మేము ఫైనలైజ్ కాదు, మేము జాబితాను పంపిస్తాం. ఒక్కొక్క ఇప్పుడు ముగ్గురు అంటే మేము తొమ్మిది మందిని పంపిస్తాం. ఆ తొమ్మిది మందిలో వాళ్ళు ఆ ముగ్గురిని సెలెక్ట్ చేస్తారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కూడా మా నాయకులందరూ ఉపయోగించుకొని తెలియజేస్తున్నాం. దాదాపు మొన్న నూట ఐదు సాగునీటి సంఘ ఎలక్షన్స్లో కూడా అందరికీ పదవులు ఇచ్చాం. అలాగే ఇప్పుడు కూడా ఉన్నటువంటి సొసైటీలో దాదాపు పదకొండు పన్నెండు ఉన్నాయి సొసైటీస్, వాటిలో కూడా అందరికి కూడా తగిన స్థానం ఇస్తాం. అలాగే త్వరలో మార్కెటింగ్ కమిటీ సంబంధించిన పేర్లు కూడా పార్టీ అధిష్టానం అడిగారు, దాన్ని కూడా ఇక్కడ నుంచి రెండు మార్కెటింగ్ కమిటీలు ఉన్నాయి మనకి, అవి కూడా ఎవరైతే నిజమైనటువంటి కార్యకర్తలు పనిచేశారో వాళ్ళకే ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా కేడర్కి, దయచేసి మీరు పార్టీకి పనిచేయకుండా మేము పది సంవత్సరాలు పార్టీలో ఉన్నాం, మాకు గుర్తింపు లేదని అడగద్దు. మీరు పది సంవత్సరాల పార్టీలో ఉంటే మీరు పని చేయాలి. అట్లా లేకుండా వచ్చి పదవులు అయితే కుదరదు. ఈ ఐదు సంవత్సరాల్లో, ఈ తొమ్మిది సంవత్సరాల్లో అది ఎవరెవరు పనిచేశారో స్పష్టంగా మాకైతే పూర్తి అవగాహన ఉంది. కాబట్టి మేమైతే వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి.